Today we are making a grand opening of Bindu Hospital, which is a multi-specialty hospital. ఇదివరకు మనది న్యూ టౌన్లో ఉండింది హాస్పిటల్. గత 2010-12 నుంచి కూడా మనం ఇక్కడ హాస్పిటల్ రన్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ కాంప్లికేటెడ్ సర్జరీస్ కానీ, తర్వాత రిస్క్ సర్జరీస్ కానీ అన్నీ కూడా మనం చేస్తూ ఉండడం జరిగింది. తర్వాత మన దగ్గర ఇదివరకు ఆంకాలజిస్ట్ కూడా మన దగ్గరకు వచ్చేవాళ్ళు. తర్వాత యూరాలజిస్టులు వచ్చి స్పెషాలిటీ కేర్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది ఇక్కడ హాస్పిటల్లో. తర్వాత ఈవెన్ మనకు రిస్క్ ప్రెగ్నెన్సీస్ కానీ, తర్వాత కాంప్లికేటెడ్ లార్జ్ ఫైబ్రాయిడ్ యూట్రస్లు కానీ, ఎవరైతే మనకు తీసుకోలేక హైదరాబాద్కు పంపించే కేసెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎవరీ వీక్లో 3 to 4 surgeries చేయడం జరుగుతూ ఉంది. ఇవి దీంతోపాటు మిగతా మనకు మెడికల్ ఫ్యాకల్టీ కూడా అవైలబిలిటీలో ఉన్నారు. తర్వాత పిడియాట్రిషియన్ కూడా మనకు అవైలబిలిటీలో ఉన్నారు. వాళ్ళు మనకు కూడా సర్వీసెస్ అందజేస్తూ ఉన్నారు. పేషెంట్స్ అందరూ కూడా ఇటువంటి సర్వీసెస్ని ఉపయోగించుకొని ఫర్దర్గా మాకు మీకు సేవ్ చేసేదానికి అవకాశం ఇవ్వాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. I think you have already experienced since 2010 నుంచి నేను ఓన్లీ సర్వీస్ ఇవ్వడం జరిగింది. దీంట్లో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక 1 lakh వరకు సర్జరీస్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు nil complications and nil deaths మన సర్జరీస్లో ఇప్పుడు దాకా. కాబట్టి ఈ సర్వీసెస్ని కూడా మనకు మహబూబ్ నగర్లో ఉండే నూక్ అండ్ కార్నర్లో ఉండే అందరు పేషెంట్స్ కూడా యూజ్ చేసుకొని మనము ఛార్జెస్ కూడా చాలా లిమిటెడ్గా తీసుకుంటున్నాము. ఇదివరకు రెంటెడ్ బిల్డింగ్ ఉండింది, అప్పుడు ఛార్జెస్ కొంచెం ఎక్కువ అనిపించింది. కానీ ఇప్పుడు మనం ఇచ్చే సర్వీసెస్కి చాలా తక్కువకి, ఆల్మోస్ట్ మార్కెట్లో ఉన్న ప్రైజెస్కి కూడా వెరీ లోయెస్ట్ ప్రైస్లో, అతి తక్కువ ప్రైజెస్లో బెస్ట్ సర్వీస్ ఇచ్చేదానికి కూడా మనకు అవైలబిలిటీ ఉంది. అందరూ కూడా ప్రజలు దీన్ని ఉపయోగించుకుంటారని, 100% దీన్ని యూజ్ చేసుకుంటారని కూడా ఫర్దర్గా మనకి ఎక్స్పాన్షన్ కూడా ప్లాన్లో ఉంది. లైక్ EHS కానీ, తర్వాత మనకు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకి ఫెసిలిటీ కానీ, ఆరోగ్యశ్రీ దానికి కూడా ఎక్స్పాన్షన్ కోసము దాని ప్రాసెస్కి మనము ముందుకు వెళ్ళాలని మన ఎమ్మెల్యే సాబ్ కానీ, మన చైర్మన్ గారు కానీ, వీళ్ళు కానీ మనకు హెల్ప్ఫుల్గా ఉంటారు, తోడుగా ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఈరోజు మొదటగా మా సునీల్ డాక్టర్ గారు వారి కొత్త నర్సింగ్ హోమ్కు ఈరోజు ఇనాగ్రేషన్ సందర్భమున వారికి మా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఐఎంఏ తరఫుకెళ్ళి one of the was treasurer కూడా ఉండే ఐఎంఏకు, మంచి సిన్సియర్ డాక్టరు. He worked in government hospital and Osmania general hospital కూడా చేసిండు. ఆయన ప్రత్యేకత ఏంటంటే అందరినీ స్మైల్ చూస్తూ అందరితో కలిసిమెలిసి పనిచేస్తున్న ఒక గొప్ప వైద్యుడు. అలాగే వారికి సతీమణి అయిన బిందు కూడా అన్ని వేళలో ఆయనకు అన్ని విషయాల్లో తోడుగా ఉండి ఇంత అభివృద్ధి చేసుకున్నందుకు వారికి నా యొక్క శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈ మా ఐఎంఏ నర్సింగ్ హోమ్స్ మీ ఆరోగ్యం కొరకే మేము చూస్తున్నాము. అలాగే మీ విలేకరులు కానీ, ప్రెస్ మీడియా కానీ, వీడియో మీడియా అందరికీ మా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు.
మొట్టమొదటగా మరియు బింది హాస్పిటల్ ఇనాగ్రేషన్ ఈరోజు మరి సునీల్ బిందు గారు సండే రోజు పెట్టుకున్నాం సార్, మంచి దినమని. తర్వాత ఇంకా పవర్ లేదు కదా మనం పోస్ట్పోన్ చేద్దామని అనుకుంటా ఉంటే లేదు సార్ మంచి దినం ఈరోజు పెట్టుకుందాం, అన్ని ఆర్డర్స్ ఇచ్చేసినామని చెప్పినారు. నిజంగా సంతోషంగా వాళ్ళ బాబు కూడా రావడము, పాప ఇక్కడే ఉండడము, తర్వాత వాళ్ళ అన్నయ్య డాక్టర్ అనిల్ గారు కూడా మేయర్ ఫ్రమ్ రామగుండం, ఆయన కూడా ఇక్కడికి రావడము, మరి మన లోకల్ ఎమ్మెల్యే గారిని యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వచ్చి ఆయన ఇనాగ్రేషన్ చేస్తామని అన్ని డేట్ కూడా కన్ఫర్మ్ అయిపోయిందని చెప్తే తర్వాత దీనికి అందరం కూడా మంచిది, మంచి డేట్ అయితే పెట్టేసేయండి డాక్టర్ సునీల్ అని చెప్పినాము. ఇప్పుడే రామ్మోహన్ చెప్పినప్పుడు మరియు doctor Sunil MS general surgery అంటే ఇన్ సర్వీస్ కొండి, తర్వాత నెక్స్ట్ ఎస్వీఎస్లో ఎంఎస్ జనరల్ సర్జరీ చేసుకొని తర్వాత మన గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి అక్కడి నుంచి మళ్ళీ ఉస్మానియాకి పోయి ఉస్మానియా నుంచి మళ్ళీ తిరిగి మహబూబ్ నగర్కు అసోసియేట్ ప్రొఫెసర్ రావడం జరిగింది. ఎవరు చెప్పినా కానీ కూడా సునీల్ మన వాళ్ళు ఉన్నారు చూసుకొని అంటే కూడా ఎవరైనా మన వాళ్ళు అంటే పత్రికా మిత్రులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎవరైనా విఐపీస్ ఫోన్ చేసినా సునీల్ పలానాలు ఫోన్ చేసినారు చూసుకోవాలని చెప్తా ఉంటే నేను సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు కూడా అక్కడ ఉన్నారు అంతా వీళ్ళు. సో ఎవరైనా వస్తే కూడా వాళ్ళకి ఇప్పుడే రామ్మోహన్ చెప్పిన ఎప్పుడు స్మైలింగ్ ఫేసే, ఏమైనా చెప్తే నువ్వు అనేదిలే. సో వాళ్ళందరికీ కూడా అంటే మన వాళ్ళకి ఎవరికి కావాలనే సహకారాలు అందిస్తూ ఉంటాడు.
మా బ్రదర్ సునీల్ ఇక్కడే ఎస్విఎస్లోనే పీజీ చేసి ఎస్విఎస్ మెడికల్ కాలేజ్లో పీజీ చేసి ఇక్కడే హాస్పిటల్ పెట్టుకొని ఇక్కడే ప్రజలకే తన సేవ చేసి అంకితం కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. పెద్దలు రామ్మోహన్ సార్ గారు అలాగే మన శామ్యూల్ సార్ గారు ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రజలంటేనే వాళ్ళకు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే డాక్టర్ ఒక్కడే ముఖ్యం కాబట్టి పేద ప్రజలకు ముందుగానే డబ్బులు ఉండవు, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు డబ్బులు లేని పరిస్థితుల్లో ఆదుకోవాల్సింది డాక్టర్ ఒక్కడే, ఆరోగ్యం బాగలేకుంటే. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ హెల్ప్ చేయాలని చెప్పేసి డాక్టర్స్ అందరూ, ఐఎంఐ డాక్టర్స్ కానివ్వండి, మహబూబ్నగర్ డాక్టర్స్ కానివ్వండి, అందరూ ప్రజలకు హెల్ప్ చేస్తున్న సందర్భంగా ఈరోజు ఇక్కడ హాస్పిటల్ పెట్టి మీ అందరికీ సర్వీస్ చేస్తున్నందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇంకా మున్ముందు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని చెప్పేసి మంచి ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ఉండాలని చెప్పేసి మరొకసారి మనం చేసుకుంటూ ముగిస్తాం.